ఉనికి స్పృహ వల్ల హోమం పూర్తవుతుంది. ఈ హోమమే సద్గురుదేవులు చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా యజ్ఞాలు అనేక రకాలు చెప్పారు. యజ్ఞము అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ వేద పండితులు ఆ యజ్ఞ నిర్వహణ చేస్తున్నారు, అదే యజ్ఞం కాదు. ఇక్కడ కూర్చొని చూడటం కూడా యజ్ఞమే. ఇక్కడికి రావాలనిపించడం యజ్ఞం, ఇది చేయాలనిపించడం యజ్ఞం, అట్లా సంస్కృతి దేశం బాగుండాలనుకోవటం కూడా యజ్ఞం, అన్నీ యజ్ఞమే. అంటే చెబుతూ చివరిలో ఒక మాట భగవద్గీతలో ఏం చెబుతున్నారు పెద్దలు అంటే, నిత్యకృత్యాలుగా మెలకు వచ్చి మళ్ళా పడుకునేంత వరకు, పుట్టింది మొదలు మరణించేంత వరకు చేస్తున్న ప్రతి శ్వాస కదలిక కూడా యజ్ఞమే అని చెబుతున్నారు. అయితే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను ఒక అపోహ చేత అది యజ్ఞం అవ్వలేదు. ఆ నేనుని మనం యజనం చేయగలిగితే అది నిజమైన యజ్ఞం అవుతుంది. ఈ నేనుని పూర్తిగా కరిగింపజేసుకోవటమే మన